Doctor Kota Neelima గారితో ఉన్నాము. ఈమె AICC member, TPCC general secretary. బాగా చదువుకున్న, ఎడ్యుకేషన్ తెలిసిన, రాజకీయాల గురించి బాగా మాట్లాడగలిగే, ప్రతిపక్ష పార్టీలకు బాగా కౌంటర్ ఇవ్వగలిగే వ్యక్తుల్లో ఈమె ఒకరు. నమస్తే మేడం. ఎట్లా ఉంది మేడం కాంగ్రెస్ 1.5 ఇయర్ పాలన ఎట్లా ఉంది? జనంలో రెస్పాన్స్ ఎట్లా ఉంది? మీ గవర్నెన్స్ మీద మీ అభిప్రాయం ఏంటి?
మా నేతలు ఎక్కడికి వెళ్తున్నా ఎంతోమంది జనాలు, వేల మంది వచ్చి వాళ్ళకు కలుస్తున్నారు. మీరందరూ చూస్తున్నారు టీవీల్లో, అలాగే పత్రికల్లో చదువుతున్నారు. ఎంతో సపోర్ట్ వస్తుంది, ఎన్నో పథకాలు వాళ్ళకి చేతికి అందుతున్నాయి అని వాళ్ళు చెప్తున్నారు. కొంచెం దుష్ప్రచారం చేసి అపోజిషన్ వాళ్ళు ట్విట్టరు, ఫేస్బుక్ ఇలాంటి కొన్ని ఏరియాస్లో ఏదో ఒకళ్ళు ఇద్దరిని కలిసి వాళ్ళకున్న కోపం కానీ అసంతృప్తిని కానీ వాళ్ళు ఒక రీల్స్ లాగా యూట్యూబ్ లాగా వేసి బాగా దాన్ని వైరల్ చేయడం తప్ప, వాస్తవం ఏంటంటే పదేళ్లగా మీకు అర్థం కాని గవర్నమెంట్ ఈ రోజున ఏం పని చేస్తుందో ఎదురుకుండా కళ్ళకు ఎదురుకుండా చూస్తుంది. నేను ఎందుకు అంటున్నానంటే 10 ఏళ్లగా ఫారం హౌస్ నుంచి నడిపిన గవర్నమెంట్ తెలంగాణ, అంటే తెరల వెనకాల నుంచి నడుపుతున్న గవర్నమెంట్ తెలంగాణ. అలాంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి ప్రజల ప్రభుత్వం ఈ రోజున ఏ డెసిషన్ తీసుకున్నా ట్రాన్స్పరెంట్గా అది ఎందుకు తీసుకుంటున్నాం, ఎవరి కోసం తీసుకుంటున్నాం, దానికి రిజల్ట్ ఏంటి అనేది ఎదురుకుండా ఉండేది ఈ ప్రభుత్వం. సో తెలంగాణ ప్రజలు ఎంతో చాలా సంతృప్తిగా ఉన్నారని మాకు ప్రతి మూల నుంచి ఈ రాష్ట్ర ప్రతి మారుమూలాల నుంచి మనకు తెలుస్తుంది. దానికి ఒక మంచి నిదారణ మా నేతలు కానీ మా మినిస్టర్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి మంచి welcome, వాళ్ళందరినీ ప్రజలు కలుస్తున్నారు, వాళ్ళందరికీ వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. ఇంకో నిదర్శనం ఇంకో రకంగా చూడాలి ఏంటంటే, బీఆర్ఎస్ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా, వాళ్ళు ఎన్నిసార్లు దుమ్మెత్తి పోయడానికి ట్రై చేసినా కూడాను వాళ్ళకి ఆ పట్టు దొరకట్లేదు. దాంతో తెలుస్తుంది ఎంత ప్రభావితంగా మా స్కీమ్స్, మా గవర్నమెంట్ నడుస్తుంది.
మేడం ఒక్కటి చూడండి మేడం, ఇప్పుడు మామూలుగా 18,000 కోట్ల వరకు మీరు రుణమాఫీ చేశారు. ఎందుకంటే మీరు రైతుల ఆత్మహత్యలకు సంబంధించి మీరు వర్క్ చేశారు. విదర్భ వీడియోస్ అనే బుక్ కూడా రాశారు మీరు. అంటే 18,000 కోట్లు రుణమాఫీ చేసినప్పటికీ ఆ పాజిటివ్ వైబ్స్ అనేది రైతుల నుంచి అని కనిపించట్లేదు. వాళ్ళు మాకు రుణమాఫీ కాలేదు, మాకు రుణమాఫీ కాలేదు అనే నెగిటివ్ వైబ్రేషన్సే బాగా ఫోకస్ అవుతున్నాయి. అవి నిజమేనా? ఒకవేళ అవి అబద్ధమైతే మీ అట్లాంటి వాటిని అడ్డుకట్ట వేసే విధానం మీ ప్రభుత్వం దగ్గర లేదా? ప్రభుత్వం అంటే పెద్ద వ్యవస్థ కదా. ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్ష వాళ్ళు దుష్ప్రచారం చేస్తా అంటే అది కాదు అని చెప్పే వ్యవస్థ ఎందుకు లోపించింది అని అంటున్నాను.
Correct question. దీనికి ఆన్సర్ చేసే ముందర నేను ఒక చిన్న మాట చెప్తా. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్పెషల్లీ కేటీఆర్, ఆయన మొత్తం గవర్నెన్స్ని ఒక వీడియో గేమ్ లాగా ఆడేవారు. అంటే రియాలిటీలో ఆన్ గ్రౌండ్ ఏముండదు, ఆయన చేసేదంతా ఈ ట్విట్టర్, ఫేస్బుక్, ఈ మీడియా పరంగా. అంటే వాళ్ళకి కోఆపరేట్ చేసే మీడియా పరంగా ఒక వీడియో గేమ్ లాగా అనమాట. వాస్తవంగా ఏముండదు అది, అక్కడే అన్ని గెలుపులు ఓటములు అది ఇది అంతా అక్కడే. కానీ నిజంగా గ్రామాల్లో కానీ గ్రామ స్థాయిలో అలాగే మన లోకల్ అంటే రియాలిటీ అంటారు చూడండి, యాక్చువల్ రియాలిటీకి కేటీఆర్ లాంటి నేతలకి ఏం సంబంధం లేదు. ఈ వీడియో గేమ్ ప్రభుత్వం నడిపే రకంగానే ఈరోజు కూడా నడుపుతున్నారు వాళ్ళ అపోజిషన్. సో ఆ అపోజిషన్ అంతా ఎక్కడుంది మీకు? ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, మీ వాట్సాప్ గ్రూప్స్లో కానీ ఈ పరంగా ఉంటుంది. ఆన్ గ్రౌండ్ కనుక వెళ్తే నేను ఇందాక చెప్పినట్టు మీకు ఆ వస్తున్న సపోర్టు, ఆ రైతులు ఇంకో పెద్ద మాట మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రైతు ఆత్మహత్యలు అనేది విషయం గురించి అసలు బీఆర్ఎస్ అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత వేల రైతు ఆత్మహత్యల్ని వాళ్ళు బయటికి రానియకుండా లోపల లోపల దాచేసి వాటిని ఇంకో రకమైన డెత్స్ అని చెప్పి, ఈ డెత్స్ డిప్రెషన్ మూలంగా కానీ లేకపోతే లోపల డొమెస్టిక్ ఏదో ఇళ్లలో పోట్లాట మూలంగా అయింది కానీ ఇంకో కారణాలు అంటే వాళ్ళ అసమర్థత, వాళ్ళ ఫెయిల్యూర్స్, అంటే గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ మూలంగా కాదు, మా మూలంగా కాదు, ఇది రైతు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆత్మహత్యలు. ఈ రకంగా వాళ్ళు ఆత్మహత్యల్ని దాచిపెట్టిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ఏ రకంగా కూడాను ఆత్మహత్యల గురించి కానీ రైతుల గురించి కానీ మాట్లాడే హక్కు బీఆర్ఎస్కి లేదు. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, మీరన్న ఆ వ్యతిరేకత అనేది అది నేను చెప్తున్నా కదా, కేటీఆర్ వీడియో గేమ్ గవర్నమెంట్ నడిపించాడు. ఆ వీడియో గేమ్ గవర్నమెంట్నే ఇప్పుడు వీడియో గేమ్ అపోజిషన్ నడిపిస్తున్నాడు. ఏదో ఎవరినో అటాక్ చేస్తారు, ఏదో గెలిచిపోతున్నట్టు ఫీలింగు. అక్కడ వాస్తవానికి ఆయన చేసే ఆ ప్రోపాగెండాకి ఏమీ కంపారిజన్ లేదు. వాస్తవాలు డిఫరెంటు. అవి ఖచ్చితంగా మనం ముందరకెళ్తున్నాం, చాలా చక్కగా చాలా వేగంగా తెలంగాణ ముందరకెళ్తుంది, అభివృద్ధి చెందుతోంది. అది మనం అందరం చూస్తున్నాం. కాకుండా ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఏ గవర్నమెంట్ కన్నా ఎప్పుడు వస్తాయి అంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది, ప్రజల కాన్ఫిడెన్స్ ఉండాలి గవర్నమెంట్లో. అలాగే బిజినెస్ పరంగా మార్కెట్ పరంగా కాన్ఫిడెన్స్ ఉంటే కానీ రావు. అలాంటిది మొత్తం ఎప్పటి నుంచి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో 2 లక్షల కంటే 2 లక్షల కోట్ల కంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఎంఓయూస్ జరిగినాయి దావోస్లో. ఎందుకు వస్తాయి అవి? మరి ఇంత వీళ్ళు చెప్తున్నా కదా ఈ కథలు అంతా, ఈ పంచాయతీ వీళ్ళు బీఆర్ఎస్ పంచాయతీ నిజమైతే ఏ ఇన్వెస్ట్మెంట్ రావు కదా. ఇంత రికార్డ్ అంటే హిస్టరీలో ఇంత ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు రాలేదు. అలాంటిది మనకు తెలంగాణకి ఈరోజు వచ్చింది అంటే ఈ బీఆర్ఎస్ కథలన్నీ రాంగ్ కదా. వీళ్ళ ఏడుపు ఏంటంటే తెలంగాణ ముందరికెళ్తుంది, బీఆర్ఎస్ ఏడుపు ఏంటంటే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. బీఆర్ఎస్ గొడవ వాళ్ళ పంచాయతీ ఏంటంటే మాకు మేము చేయలేని పని కాంగ్రెస్ చేసేస్తుంది, అందరికీ అభివృద్ధి చేస్తుంది. మరి మీకు ఛాన్స్ వచ్చింది, మీరు చేయలేదు, ఛాన్స్ పోగొట్టుకున్నారు, ఇప్పుడు సైడ్లో కూర్చొని చూడండి.